హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసి దిండు కవర్స్, మరి అవి ఎలా కటింగ్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి అనేది చూద్దాం. ఇప్పుడు క్లాత్ని రెండు మడతలుగా అనేది వేసుకొని మనకి దిండు కవర్స్ అనేది పొడవు ఎంత కావాలి, వెడల్పు ఎంత కావాలి అనేది చూసి మార్కింగ్ అనేది వేసుకొని ఎగస్ట్రా 1 ఇంచు కానీ 2 ఇంచులు కానీ ఎగస్ట్రా పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి అవి రెండు సమానంగా కటింగ్ అనేది చేసుకున్నాం కదా, ఆ చేసుకున్న క్లాత్కి ఒక సైడ్ అనేది క్లోజ్ అయి ఉంటుంది. ఆ క్లోజ్ అయిన సైడ్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లోజ్ అయిన సైడ్ కట్ చేసుకున్నాం కదా, తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు రెండు ముక్కలుగా అవి వచ్చినాయి. ఆ రెండు ముక్కలకి పైన ఒక 4 ఇంచులు అనేది పైన ఒక పాయింట్ అనేది మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా అనేది ఆ పీసుని కట్ చేసుకోవాలి. అది సింగిల్ పీస్నే కట్ చేసుకోవాలి. చూసారు కదా వీడియోలో, రెండు పీసులు ఉంటాయి, అందులో ఒక పీసు మాత్రమే 4 ఇంచులు పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ వీడియో అయిపోయినట్టే. ఇప్పుడు పొడవు పీస్ ఉంది కదా, ఆ పొడవు పీస్కి మనం మడతేసి స్టిచ్చింగ్ చేసుకోవాలంటే క్లాత్ కావాలిగా, అప్పుడు దాన్ని ఒక 9 ఇంచులు మోయిన ముక్కను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో చూద్దాం. ఇప్పుడు మనకి రెండు పీసులు వచ్చినాయి కదా, ఆ రెండు పీసుల్లో చిన్న పీస్ ముక్కను తీసుకొని దాన్ని ఒక సైడు 1 ఇంచు సుమారు అంచులు మడతేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు పొడవు పీస్ ముక్క ఉంది కదా, ఆ ముక్కను అనేది తీసుకొని దానికి మనం చిన్న క్లాత్ ముక్కని కట్ చేసాం కదా, ఆ క్లాత్ను అనేది దీనికి మంచి సైడ్ వేసుకొని ఆ చిన్న ముక్కని రాంగ్ సైడ్ పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ చిన్న పీస్ అనేది పెద్ద పీస్కి జాయింట్ చేసి కుట్టుకున్నాం కదా, దీన్ని రైట్ సైడ్ వైపు తిరగవేసుకొని మన గోరుతో అనేది గట్టిగా రఫ్ లాగినట్లయితే అక్కడ అనేది మనకి నీట్గా ఉంటుంది.
ఇప్పుడు ఆ ముక్క జాయిన్ చేసాం కదా, ఆ ముక్క ఒక సైడ్ జాయిన్ చేసినప్పుడు రెండో సైడు అంచులు అనేది మడతేసి కుట్టుకోవాలి. అక్కడ షేడ్ అనేది ఉంది కాబట్టి నేను 1 ఇంచు సుమారు ఒక మడత వేసుకొని ఒక పట్టీలాగా కుట్టుకున్నాను. కుట్టే ముందు స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ తీసుకోవటం మటుకి మర్చిపోవద్దు. అలా రఫ్ తీసి కుట్టుకుంటే మనకి కుట్టు ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు పెద్ద ముక్కను అనేది రైట్ సైడ్ పెట్టుకొని మనకి రెండో పీస్ ఉంది కదా, ఆ ముక్కను తీసుకొని రాంగ్ సైడ్ పెట్టి ఈ రెండు ముక్కలు కరెక్ట్గా పట్టుకొని నీట్గా అనేది స్టార్టింగ్ కాడి నుంచి ఎండింగ్ వరకు నీట్గా ఎక్కడ ముడతలు పడకుండా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పైన రెండో పీస్ ఉంది కదా చిన్నది, దాన్ని పైకెత్తి మనం జాయిన్ చేసిన పెద్ద పీస్ ముక్కు ఉంది కదా, అది లోపల పక్కకు పెట్టుకొని ముడతలు లేకుండా చూసుకొని ఈ చిన్న పీస్ అనేది పైన పెట్టుకొని స్ట్రైట్గా అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీకు నేను చెప్పింది అర్థం కాకపోతే వీడియోలో చూపించిన విధంగా చూసి స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలా ఒకసారి కుట్టుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ రెండోసారి కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే నీట్గా ఉంటుంది, అంటే గట్టిగా ఉంటుంది కుట్టు ఊడిపోకుండా. ఇప్పుడు ఒక సైడ్ అయిపోయింది కదా, మరో సైడు రెండో సైడ్ కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు రెండు సైడ్లు కుట్టేసాం కదా, మూడో సైడ్ కూడా ముందుగా కుట్టుకున్న విధంగానే రెండు ముక్కలు కరెక్ట్గా పట్టుకొని ఎక్కడ మడతలు పడే దగ్గర కానీ ముడతలు రాకుండా నీట్గా అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే కుట్టు పైన మరోసారి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు అన్ని పక్కల మనం జాయింట్లు అనేది వేసుకున్నాం కదా. అన్ని పక్కలంటే ఎక్కడ మూడు సైడ్లు, అటు పక్క సైడు, ఈ సైడు, కింద సైడు, మొత్తం మూడు వైపులుగా మనం స్టిచ్చింగ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఆ క్లాత్ని అనేది తిరగవేసుకొని అంటే రైట్ సైడ్కి మలుచుకొని క్లాత్ని ఆ మూల సైడ్ అనేది కోపులుగా వచ్చేటట్టుగా ఏదన్నా పిన్నుతో కానీ స్క్రూ డ్రైవర్ ఏదన్నా ఉన్నా పర్లేదు, దాంతో కోపులు అనేది మూల సైడు ముడతలు లేకుండా నీట్గా అనేది తీసుకోవాలి.
ఇప్పుడు నాలుగు పక్కల మూలలు తీసుకున్న తర్వాత మనకి రైట్ సైడు స్టార్టింగ్ కానించి ఈ నాలుగు సైడ్లు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు మైనం పెట్టి రైట్ సైడ్ అనేది కుట్టు అనేది వేసుకోవాలి. అలా వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో, రైట్ సైడు నీట్గా కోపులు తీసుకున్న తర్వాత నాలుగు సైడ్లు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మైనం చూసి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అంతేనండి, వీడియో చూడు ఎంత తొందరగా అయిపోయిందో. ఎంత కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకైనా సరే ఈ దిండు కవర్స్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ దిండు కవర్స్ మనము కొనాలి అన్నా కూడా బయట చాలా రేట్లు చెప్తూ ఉన్నారు, కానీ అవి ఎక్కువ రోజులు కూడా మనకి ఉండట్లేదు. ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఎంతో బాగుంటుంది.